నేను రెడీ అయ్యాను.
వదినే అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. మా ఫ్రెండ్స్ మేము ఇంట్లో కూర్చున్నాం.
అవునా?
ఇవాళ లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట.
వచ్చాక ఒకసారి చేయమను.
ఇంకో ఫ్రెండ్కి ఫోన్ మాట్లాడుతుంది, వీడియో కాల్లో మాట్లాడదామని.
ఎందుకంటే వీడియో కాల్ చేస్తుంది, మాట్లాడింది ఒకసారి.
Six members friends group call చేసుకుందాం అనుకుంటే తలా ఒక చోట ఉన్నారు సండే. నేనైతే రెడీ అవ్వలేదన్నమాట, ఇంకా రెడీ అవ్వాలి.
పక్కింటి రాజీ వాళ్ళ
ఏం చేస్తున్నారు గైస్? ఆదివారం ఏంటి సంగతులు? పెళ్లి కన్నా రాత్రి రెండింటికి వచ్చాం పెళ్లి నుంచి, పడుకుందే లేదు మేము ఇంకా.
పెద్దది నెంబరు.
ఇంకోటి ఏంటో తెలుసా, మామిడికాయ ఉండేసరికి నాలుగైపోయింది. మళ్ళీ పొద్దున్నే లేచాము, మా పాప ఊరు వెళ్ళిపోయింది, పెళ్ళికని వచ్చిందనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు పెళ్ళి అనమాట, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు, వాళ్ళ పాప పెళ్ళి. ఇప్పుడైతే దొండకాయ ఫ్రై చేశాను, మా ఫ్రెండ్స్ ఉన్నారు. దొండకాయ ఫ్రై అండ్ మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పు, ఊరగాయ కారము, చింతకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి, టమాటా చట్నీ అనమాట. ఎంత మటుకైతే ఉన్నాయి. ఇంకా రైస్ అయితే వండాలన్నమాట. పన్నెండు పదకొండే కదా అయింది. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈ ఇప్పుడు మీతో నేను పంచుకునేది కొంచెం బాధాకరమైన విషయమే. ఏమిటంటే మనకి బాల్యంలో స్నేహితులు ఉంటారు, డిగ్రీ, ఇంటరు, జాబ్లు ఇవన్నీ చేస్తున్నప్పుడు స్నేహితులు ఉంటారు. పెళ్ళయ్యాక మనకి అత్తగారి ఊర్లో కొంతమంది ఫ్రెండ్స్ అయిన వాళ్ళు ఉంటారనమాట స్నేహితులు. అలానే ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు మాతో చదువుకున్న ఒక ఫ్రెండ్ కవిత అనమాట. తను మా అందరికంటే ముందే మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు కూడా పుట్టారు. ఆ ఆ టైంలో చిన్న పిల్లలు ఉన్న టైంలోనే తను మంటల్లో కాలిపోయిందో సూసైడ్ చేసుకుందో అని కవిత అని నా ఫ్రెండు చనిపోయిందనమాట. అసలు ఎందుకు అలా అయిందో ఇప్పటి వరకు తెలీదు మాకు. మా అమ్మగారు టీచర్ అండి. మా అమ్మగారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతుంటే ఫ్రెండ్స్గా ఒక గిఫ్ట్ ఉండాలి అని చెప్పేసి తుమ్మముళ్ళుతో ముక్కు కుట్టుకున్నామండి. ఒకరికొకళ్ళు మేము తుమ్ము తుమ్మముళ్ళు తీసుకొచ్చి ఒకరి ముక్కు ఒకరు మేము కుట్టుకున్నామన్నమాట. ఆ ముక్కు కుట్టుకుంటే అది బూడిపోయింది. అది మాకు తెలియలేదు అట్లా కుట్టుకోకూడదని. తర్వాత రేగిముళ్ళతో కుట్టుకున్నాం ముక్కు, అది కూడా బూడిపోయింది. ఇలా కాదు అని చెప్పేసి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి మేము సత్తుపల్లి వచ్చి జ్యోతి నిలయం స్కూల్లో exams last social paper second ఆ ఎగ్జామ్ అయిపోయాక బంగారు షాప్ దగ్గరికి వెళ్ళి ముక్కు కుట్టించుకున్నామండి ఇద్దరము. సేమ్ నేను ఇప్పుడు అదే ముక్కు పుడకని వాడుతున్నాను అనమాట. అప్పుడు ఏదైతే నేను ముక్కు కుట్టించుకొని ముక్కు పుడక మా అమ్మగారితో కొనించుకున్నానో ఈ రోజు వరకు కూడా అదే ముక్కు పుడక వాడుతున్నా నేను. కానీ నా ఫ్రెండ్ అయితే మిస్ అయిపోయింది. తను కుట్టిన తన తన చేతులతో నాకు తుమ్ముములతో కుట్టిన ముక్కు అప్పుడు ఒక అలానే ఉంచుకున్నాను అనమాట. నేను ఇది చెప్పేటప్పుడు కొంచెం నా గొంతు కూడా ఎలానో ఉంది. అక్కడితో ఆ ఫ్రెండ్షిప్ అలా తను మాకు అందరికీ దూరం అయిపోయింది. ఇప్పుడు నా వీడియోలలో మీరు భద్రాచలం వీడియోలో చూసిన నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, అందులో ముగ్గురిని మాత్రం ఇప్పుడు నేను చెప్పబోయే పెళ్ళైన తర్వాత నాకు ఫ్రెండ్స్ అయిన వాళ్ళలో ఒకరు మమ్మల్ని కలిపారనమాట. అందులో సుధా గారని, సుధా రాణి గారని, వాళ్ళ పిల్ల వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఒకే స్కూల్లో చదువుకునే వాళ్ళు. చదువు పరంగా ట్యూషన్స్ పరంగా మా ఊరు వచ్చి మా ఇంట్లోనే రెంటుకున్నారనమాట. అయితే అందుట్లో ఇద్దరు సుధా గారికి రిలేషన్ అనమాట, నా బాల్య స్నేహితులు. ఆ బాల్య స్నేహితుల పేరు స్వరూప అనమాట. మా అత్తగారి ఊరికి ఆరు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటారు. ఇంకొకళ్ళు వచ్చేసి ఖమ్మంలో ఉంటారనమాట. ఒక ఫ్రెండ్ పేరు వచ్చేసి స్వరూప అనమాట, ఇంకో ఫ్రెండ్ పేరు వచ్చేసి స్వప్నప్రియ అనమాట. వీళ్ళిద్దరిని గ్యాదర్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని, ఒక ఫ్రెండ్ స్వరూపాది పుట్టిల్లు ఆసనగూడెం, సుధా గారిది కూడా ఆసనగూడెం అనమాట. వాళ్ళిద్దరూ అక్కడ మరి ఎట్లా ఎంక్వైరీ చేశారేమో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని నాకు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత మేము ఒక జగదాంబ టెంపుల్లో మేమందరం కలుసుకుంటాం జరిగిందనమాట. ఈ రోజున మేమందరం కూడా కలుసున్నాము. కానీ సుధారాణి గారు వాళ్ళ పాప పెళ్లి ఇరవై పదహారు రోజులు ఉందనంగా ఎంగేజ్మెంట్కు చక్కగా ఉన్నారండి. ఆ అంతా బాగా జరిగింది. ఆ పెళ్లి పదిహేను రోజులు ఉందనంగా తను బాగా సిక్ అయిపోవటం వాళ్ళ ఇంట్లో వాళ్ళు గమనించారు. ఎంగేజ్మెంట్కి పర్వాలే కొంచెం బాగానే ఉన్నారు, ఇంకా పద్నాలుగు రోజులే పెళ్ళి ఉంది అనుకోగానే ఈ లోపే తను దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారనమాట. అసలు మమ్మల్ని కలిపారు, మమ్మల్ని కలిపింది కలిపారు. నెంబర్లు కూడా ఎట్లా అంటే ఫ్రెండ్షిప్ డే ఉంది కదా, ఫ్రెండ్షిప్ డే నాడు మేము ఒక పెళ్లికి వెళ్ళాం అనమాట. నేను సుధా గారు స్వరూప ఒక పెళ్లికి వెళ్ళాం. అక్కడ అక్కడ నేను స్వరూప ఫోటోలు తీసుకుంటుంటే తను అన్నారు, నేను నీ మీ ఫ్రెండ్స్ని కాదా, నన్ను కూడా కలుపుకోండి అంటే ఆ ఫ్రెండ్షిప్ డే వీడియోలో తను కూడా ఉన్నారు. నాకు షార్ట్ వీడియోలో సుధా గారు కూడా ఉన్నారు. మమ్మల్ని కలిపిన మా ఫ్రెండ్ మాకు ఈ రోజు దూరం అయింది. ఆ అక్కడ మా ఇప్పుడు మీరు ఈ వీడియో మొత్తం చూసాక ముగ్గురు ఫ్రెండ్స్ మీకు కనపడతాం అనమాట. పెళ్లికెళ్ళొచ్చి మా ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. ఆ వాళ్ళు ఏమీ చెప్పలేకపోయారు, తను ఇంత దూరం అవుతుందని మేము అనుకోలేదు. ఆ ఇంకోటి ఏంటి అంటే నా పెళ్ళయ్యాకే సుధా గారి కంటే ముందు మా అత్తగారు ఊర్లో ఇంకొక ఫ్రెండ్ పరిచయం అయింది. తన పేరు లక్ష్మి అనమాట. మా బాబు మా పాప వాళ్ళ బాబు అక్క తమ్ముళ్ళలాగా ఉంటారనమాట. మా పాప బర్త్డే కానీ మా ఇంట్లో దీపావళి కానీ తను లక్ష్మి అని తను బాగా అనమాట, ఆడపిల్లలు లేరు, మా పాపని బాగా చూసుకుండేది. నాకు బాగా బెస్ట్ ఫ్రెండ్ లక్ష్మి కూడా. లక్ష్మి సుధా గారు జ్యోతి గారు, మేమంతా ముగ్గురం కూడా పిల్లలు స్కూల్కి పంపించాక కాసేపు కబుర్లు చెప్పుకుంటూ టీవీలు చూసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. రెంటుకున్నారు వీళ్ళు, మేము ఓనర్స్ అనేది మర్చిపోయి ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఉన్నాము. సుధాకర్ వాళ్ళ హస్బెండ్ మా వారికి బాగా బెస్ట్ ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. రూమ్మేట్స్ కూడా వాళ్ళు. మీకు పెళ్లి వీడియోలో కనపడతారనమాట వాళ్ళ ఫ్యామిలీ మొత్తము. లక్ష్మి కూడా కొంచెం తను కూడా హెల్త్ ప్రాబ్లం పరంగా తను కూడా చనిపోయింది అనమాట. మా పాప బర్త్డే డిసెంబర్లో ఐదు రోజులు ఉందనంగా మా లక్ష్మి చనిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి మా పాప బర్త్డే వచ్చిందంటే తనే ముందుండేది, లక్ష్మియే ముందుండేది అనమాట. ఇంకా తను చనిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఆ ఎందుకో నాకు అనిపించింది, మనం ఎవరికైనా దగ్గర, కొంతమందికి ఇలానే ఉంటుందేమో, అందరికీ కాదు, మనం ఎవరితో అయితే డీప్గా ఉంటామో ఆ అది భగవంతుడు కూడా ఓర్వలేడేమో, అందరినీ దూరం చేస్తారేమో అనేది నాకు మా వారికి ఉంది. మా వారికి కూడా అంతే అనమాట. మనం ఎవరై ఎవరి ఎవరితో అయితే దగ్గరగా క్లోజ్గా మంచిగా ఉంటామో మరి ఏమైతుందో, దిష్టి తగులుతుందో మరి లేకపోతే అంతమటికే మన బంధమో తెలియదు, కానీ కొంచెం కొంచెంలో కొంచెం దూరమైనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మా ఇంట్లో కూర్చొని మా ఇంట్లో కూర్చొని స్వరూప, లలిత, నేను మీ ముగ్గురం కూడా అదే ఆలోచిస్తున్నాం అనమాట. పెళ్లి గురించి మాట్లాడుకుంటూ అదే ఆలోచిస్తున్నాము. ఇందులో నేను ఒక పిక్ యాడ్ చేస్తానన్నమాట. వాళ్ళ పాపని వాళ్ళ ఇంట్లో పెళ్లి కూతురు చేస్తున్నప్పుడు వాళ్ళ పాప కూడా వాళ్ళ అమ్మగారు గుర్తొచ్చి బాగా ఏడ్చారు. మా వారు చాలా ధైర్యంగా ఉండే వాళ్ళు ఆ పాపకి పెళ్లి కూతురు చేస్తుంటే పారాని పెడుతుంటే మా వారు బాగా అసలు తట్టుకోలేనంతగా ఏడ్చేశారంట. అక్కడున్న వాళ్ళు కూడా నాకు చెప్పారు, మా వారు కూడా నాతో షేర్ చేసుకున్నారు. అది కొంచెం క్లిప్ మీకు యాడ్ చేస్తాను, ఎందుకంటే మొత్తం యాడ్ చేసేంత ధైర్యం నాకు లేదు. కానీ సుధా గారు మా ఫ్రెండ్స్ని కలిపి మీరు దూరం అవడం అనేది, భౌతికంగా మీరు దూరమైనా మా మనసులలో ఎప్పుడూ ఉండిపోతారు. ఎందుకంటే ఫ్రెండ్స్ని కలపటం, వాళ్ళని గ్యాదర్ చేయటం, వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని నాకు కలపటం అనేది చాలా మంచి మనసు ఉంటేనే అది జరుగుతుంది. అది నిరూపించారు మీరు. మీరు ఎప్పుడు మా గుండెల్లో ఉండిపోతారు. లక్ష్మి, కవిత, సుధారాణి గారిని మిస్ అవుతున్నాము, చాలా మిస్ అవుతున్నాము. ఎవరైనా సరే ఫ్రెండ్స్ని మాత్రం మీరు మిస్ చేసుకోకండి. మీరు గెట్ టుగెదర్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వాళ్ళతో మనం బాండింగ్ అనేది మొదటి నుంచి తల్లిదండ్రులు, గురువులు, తర్వాత మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అన్నమాట. ఎంత వీలైతే అంత ఫ్రెండ్స్ని కలవాలని అనుకోండి, లేదా కనీసం ఫోన్లలో మాట్లాడండి. అది మిస్ అయిన వాళ్ళకి మాత్రమే ఆ బాధ తెలుస్తుందన్నమాట. ఇగోండి, నాకు సుధారాణి గారు ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, వాళ్ళ ఊర్లో తిరునాళ్ళ జరిగినప్పుడు ఆవు దూడై కొనిపెట్టిచ్చారనమాట నాకు. తర్వాత నాకు దక్షిణామూర్తి ఫోటో ఒకటి కొనిచ్చారనమాట. తర్వాత మేమందరం కలిసి జంగారెడ్డిగూడెము చిన్న తిరుపతి వెళ్ళాము. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో కొనిచ్చారు సుధా గారు. మీరు అందరూ చూస్తూనే ఉంటారు కదా ప్రతి వీడియోలోనూ. ఈ ఫోటో కొనిచ్చింది తిరుపతిలో సుధా గారు అనమాట. తను పూజలు బాగా చేస్తుంది. చెన్నారాయుడు సేవ అంటే తనకి చాలా ఇష్టం అనమాట. నేను పూజలు ఎక్కువ చేసుకుంటానని చెప్పేసి ఈ ఫోటో కూడా తనే నాకు గిఫ్ట్ చేసింది అనమాట. ఆ కానీ ఆ ఈ కొన్ని కొన్ని సందర్భాలలో గుర్తొస్తూనే ఉంటారనమాట. పనసకాయలంటే తనకి ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టము. మా రమేష్ అన్నయ్య రమేష్ అన్నయ్య అనుకుంటూ మా వారు కనుక వాళ్ళ ఇంటికి వెళ్తే రమేష్ అన్నయ్యకి అది చేయాలి ఇది చేయాలి, అసలు ఎంత హడావుడి పడిపోయేదో. అవన్నీ గుర్తొస్తున్నప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంటుంది. కానీ ఫ్రెండ్స్ని ఎవరిని దూరం చేసుకోకండి, అందరితో మాట్లాడుతూ ఉండండి. మిస్ అయిన ఫ్రెండ్స్ని గుర్తు చేసుకుంటూ ఉండండి. వాళ్ళ పిక్స్ ఏమన్నా ఉంటే మీ ఫ్రెండ్షిప్ డే నాడు కలుపుకొని ఒక వీడియో చేసుకొని దాచుకోండి. ఆ ఈ పెళ్లి వీడియో కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకునే చేశాను. ఎందుకంటే మనం ఆ పెళ్లి ఫోటోలు చూడాలన్నా పెళ్లి వీడియోలు చూడాలన్నా ఆల్బమ్ తీసుకొని పెళ్లి ఫోటోలు చూడాలి. వీడియోస్ అంటే ల్యాప్టాప్ లోనో టీవీలోనో పెట్టుకోవాలి. అదే ఆ ఇట్లా ఫోన్లలో నాకు యూట్యూబ్ ఛానల్ ఉండటం వల్ల నేను యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మొబైల్ అనేది ఎప్పుడు చేతిలోనే ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు కాబట్టి నేను నా నా ఛానల్లో పెట్టుకుంటున్నాను అనమాట. తన మెమరీస్ అన్ని నా ఫ్రెండ్స్ మిస్ అయిన ఫ్రెండ్స్ వాళ్ళను కూడా నేను నా ఛానల్లో పెట్టుకున్నాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు అనేసి. అదనమాట. మిస్ you Sudha గారు, లక్ష్మి అండ్ కవిత. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది సుధా గారికి తెలుసు అనమాట. మంచి మంచి వీడియోస్ తీయాలి, పెట్టాలి, దేవుడు చూడాలి అని అనేది. నేను ఏదైనా వీడియో చేశానని చెప్తే మా అమ్ముకి షర్మిలాకి లింక్ పంపించండి, నాకు అమ్ము చూపిస్తుంది అని అనేవాళ్ళు అనమాట. అమ్ముకి గుర్తుందో లేదో నాకైతే తెలియదు. ఆ వాళ్ళ వారికి కానీ వాళ్ళ పాపకు కానీ ఫోన్లో లింక్ పంపించండి నేను చూస్తాను అనేది. ఆ అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట నాకు. నేను ఈ వీడియో చేస్తున్నా కూడా నాకు ఏడుపు అనేది అయితే ఆగటం లేదు. నా ఫ్రెండ్స్ కూడా దగ్గరుండి ఈ వీడియో చేయమని చెప్పారు. అందుకనే నేను వాళ్ళని అక్కడ హాల్లో కూర్చోబెట్టి నేను ఈ వీడియో వాళ్ళ ముందే చేస్తున్నాను అనమాట. కొన్ని క్లిప్స్ పెడతాను చూడండి.